మన పక్కనే ఉన్న కొంతమంది మోసగాళ్ల వల్ల నేను కొన్ని ఓట్లతో ఓడిపోయానని, ఇప్పుడు కొంతమంది చెంచగాళ్ల పరిస్థితి ఎక్కడ కాకుండా అయిందని యాలాల్ మండల్ లక్ష్మీనారాయణపూర్లో నిర్వహించిన బీఆర్ఎస్ బహిరంగ సభలో రోహిత్ రెడ్డి ఘాటుగా ప్రత్యర్థి వర్గంపై విరుచుకుపడ్డారు. అలాగే రైతులను కేసీఆర్ బ్రహ్మాండంగా చూసుకునేవారని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేస్తుందని ఆరోపించారు రోహిత్ రెడ్డి. కాసాని జ్ఞానేశ్వర్కు ఓటేసి ఎంపీగా గెలిపిస్తే రోహిత్కు మీకు అండగా ఉంటారని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఈ సందర్భంగా పేర్కొన్నారు.
గులాబీల జెండలే గుర్తుల గుర్తుంచుకో
గులాబీల జెండలే రామక, గుర్తుల గుర్తుంచుకో రామక,
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక,
గుర్తుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
జై తెలంగాణ. పిడికిలి బిగించి చేతులు పైకెత్తి జై తెలంగాణ.
మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ బిడ్డ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాడు. మరి ఈరోజు మనకందరికి కూడా తెలుసు, మొన్న జరిగిన ఎన్నికల్లో మీ బిడ్డ రోహిత్ రెడ్డి కొన్ని ఓట్లతోని ఓడిపోయిండు. ఎందుకు ఓడిపోయిండో కూడా మనకందరికీ తెలుసు. మన పక్కనే కొంతమంది మోసగాళ్ళు జతై మనకు వెన్నుపోటు పొడిచిర్రు, మన నమ్మించి మోసం చేసిర్రు. అయితే మరి ఆ భగవంతుడు కూడా మనం అందరం ధన్యవాదాలు చెప్పాలి. వాళ్లకు కూడా తగిన బుద్ధి చెప్పిండు, తగిన శాస్తి చేసిండు. గీ మహేందర్ రెడ్డి కుటుంబంని గీడికెళ్ళి తంతే చేవెళ్లలో పడ్డారు, చేవెళ్లలో అంటే మల్కాజ్గిరిలో పడ్డారు. ఇప్పుడు మల్కాజ్గిరి ప్రజలు కూడా తయారున్నారు తన్నరికే. ఇక ఇంట్లో పోయి పడతారు. దరిద్రం పోయింది మన జిల్లాకు. అంతేకాదు, ఇక ఆయన కొంతమంది చెంచగాళ్ళు ఉన్నారు యాలల్లా బషీరాబాద్లా, యాళ్ళు కూడా మనకు మోసం చేసిన వాళ్ళు. ఇక వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైంది? గాల్లో తేలుతున్నారు, ఏం అర్థం కాకొచ్చింది. ఇన్నేళ్ల నుంచి నమ్ముకొని పనిచేస్తే ఎటు కాకుండా అయ్యారు, అటు లేదు ఇటు లేదు, ఎటు కాకుండా కథమైపోయారు. అది మంచిగా అయింది. ఇది మనకు జరిగిన మొదటి మోసం. ఇక రెండో మోసం చేసింది మనకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ మహేందర్ అంటే మోసగాడంటే మోసగాళ్లకు మోసగాడు ఈ రేవంత్ రెడ్డి. ఇక మీ అందరికీ ఇది ఇచ్చిండు, ఇంటింటికి తిరిగి ఇగో మా గ్యారంటీ కార్డు, దీని పేరేమో పెట్టిరేమో పెట్టిరేంది, అభయహస్తం, అభయహస్తం అంట, అభయహస్తం అని చెప్పి ఆరు గ్యారంటీలు ఇచ్చిన. మంచిగా చూడండి, దీని మీద ఇద్దరు గజ దొంగల సంతకాలు ఉన్నాయి, మోసగాళ్ళ. ఒకటేమో రేవంత్ రెడ్డి, ఇంకోటేమో భట్టి విక్రమార్క అని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి, ప్రతి పేద వాళ్లకు ఆశ చూపించారు. ఇవి ఆరు గ్యారంటీలు అన్నారు, కానీ దీంట్లో పదమూడు హామీలు ఉన్నాయి. వాళ్ళకు తెలుసు ఏమని, తెలంగాణలో వాళ్ళు గెలవలేరు. ఎందుకు? రైతులందరికీ కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా చూసుకుంటుంది, రైతు బంధు ఇస్తుంది, రైతు బీమా ఇస్తుంది, రైతు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది. కాబట్టి రైతుల ఓట్లు పడవని చెప్పి ఆ గజ మోసగాడు ఏం చేసిండు, రైతులకు పదివేలు ఇస్తా అని బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి పదివేలు పదిహేను వేలు ఆశ చూపించిండు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తా అని ఆశ చూపించిండు. ఇక వరి పండించేటోళ్ళకైతే ఐదు వందల రూపాయలు క్వింటల్ కి బోనస్ ఇస్తా అని చెప్పిండు. రైతు రైతులు నన్ను ఈ విధంగా మోసం చేసిండు. ఇక మహిళల విషయకు మన అమ్మలకు, అక్కలకు, మన పెద్ద మనుషులకు ఏం చేసిండు? పెద్ద మనుషులు
ఉన్నా కూడా, ఏ సమస్యలున్నా కూడా రోహిత్కి బలం అవుతాడు, మీకు బలం అవుతాడు. పార్లమెంట్లో మీ గొంతుకై పార్లమెంట్లో ప్రశ్నిస్తాడని మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ, దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే ఇంటికి పోయి ఇంటికి పోయి నల్ల అయిపోయి నీళ్ళు తాగితే ఎవరు గుర్తుకొస్తారు? కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఊర్లో పోగానే ఎండగొట్టంగానే చెట్టు నీడకొస్తే ఎవరు గుర్తుకొస్తారు? కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండి ఇప్పుడు కరెంట్ పోగానే ఎవరు గుర్తుకొస్తున్నారు? కేసీఆర్ గుర్తుకొస్తా ఉన్నాడు. ఒకటి కాదు, ఈరోజు ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకొని ఆ లక్ష రూపాయల కోసం ఎదురు చూస్తున్నారు అమ్మలందరూ. ఏమనుకుంటున్నారు? కేసీఆర్ ఉంటే రోహిత్ రెడ్డి వచ్చి లక్ష రూపాయల చెక్ ఇచ్చిపోతుండే, ఇప్పుడు కనీసం ఆ చెక్ కూడా లేదు, తులం బంగారం దేవుడెరుగు చెక్కు లేదని తిట్టుకుంటున్నారు. అవ్వలందరూ ఏమనుకున్నారు? ఫస్ట్ కాగానే ఐదో తారీఖు దాకా పెన్షన్ పడుతుండే, కానీ ఇప్పుడు ఏమైంది? మొన్న ఇరవై ఆరో తారీఖు దాకా పెన్షన్ వేయలేదు. ఏమనుకుంటున్నారు వాళ్ళందరూ? అయ్యో నా కొడుకు కేసీఆర్ ఉంటే ఐదో తారీఖు నాకు పంపిస్తాడు.